నోటితో నవ్వి నొసటితో వెక్కిరిస్తున్నట్లుగా ఉంది తెలుగుదేశం పార్టీ తీరు. కవ్వింపు చర్యలకు దిగొద్దని chandrababu నాయుడే స్వయంగా చెబుతున్నా అదేదో అధిష్టానం ఇచ్చిన ముక్కుబడి హెచ్చరికగా భావిస్తూ రెచ్చిపోతున్నాయి టీడీపీ శ్రేణులు. వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులతో సహా ఎవరినీ వదలకుండా దాడులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. తాజాగా ఒక దారుణమే జరిగిందని చెప్పాలి. మంగళగిరి నియోజకవర్గ పరిధిలోని పెద్దవడ్లపూడిలో వైఎస్ఆర్సీపీ కార్యకర్త పట్ల తెలుగుదేశం పార్టీ నాయకులు చేసిన దాడి సిగ్గుతో దేశం మొత్తం తల దించుకునేటట్టే కనబడుతుంది. ఇందుకు సంబంధించిన సోషల్ మీడియాలో వీడియో కూడా వైరల్ అవుతుంది. అతంది వైఎస్ఆర్సీపీ కార్యకర్త కృష్ణవేణి భర్త పాలేటి రాజ్కుమార్ను గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకుడు కిరణ్ చంద్ ఆదివారం తన అనుచరులతో ఊరి మధ్యకు ఆయన్ను రప్పించుకున్నారట. అందరూ చూస్తుండగానే దారుణంగా దాడి చేశారు. ఒంటిపై దుస్తులు విప్పి మరీ చితక బాదారు. అనంతరం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు lokesh ఫోటో ఉన్న ఒక ఫ్లెక్సీని చేత పట్టుకొని ఆయన్ను మోకాల మీద కూర్చోబెట్టి క్షమాపణలు చెబుతూ కాళ్ళు మొక్కించుకుంటున్న వీడియో నిజంగా నెట్టింట్లో ఇప్పుడు దారుణానికే దారుణంగా వైరల్ అవుతుంది. ప్రతి ఒక్కరు కంటతడి పెట్టుకుంటూ ఇదేంది దారుణం, ఇది అసలు ఏమైనా రాష్ట్రమేనా లేకపోతే ఎక్కడున్నా మనం అంటూ కూడా అందరూ కూడా గట్టిగా ఆగ్రహం చెందుతున్నారు వీడియో చూసిన తర్వాత. వాస్తవానికి ఇంత దారుణంగా చేయాల్సిన అవసరం ఏమైనా ఉందా వీళ్ళకు? ఏదైనా అధికారం ఒకసారి వీళ్ళకు వచ్చింది, అధికారం ఇప్పుడు వాళ్ళకు వచ్చింది. అధికారం వచ్చినంత మాత్రాన మొత్తం రాజుల కాలమా లేదంటే రాక్షసుల కాలమా? ఏం కాలం ఇది అంటున్నారు ప్రజానికం అంతా కూడా. నన్ను క్షమించండి chandrababu నాయుడు, నారా lokesh ఇతరుల గురించి ఏ రోజు ఏం మాట్లాడను అని చెప్పించారు మోకాళ్ళ మీద కూర్చోబెట్టి ఆ వ్యక్తిని. అనంతరం రాజ్కుమార్ తనను మన్నించమని టీడీపీ నేత కిరణ్ చంద్ కాళ్ళు పట్టుకున్నాడు. అయితే తన కాళ్ళు కాదని ఫ్లెక్సీలో నారా lokesh కాళ్ళు కూడా పట్టుకోమని ఆ టీడీపీ నేత ఆదేశించాడు. బాధితుడు వారు చెప్పినట్లు చేశాడు. తన కుటుంబాన్ని క్షమించాలని పదే పదే విజ్ఞప్తి చేశాడు. అదంతా కూడా వీడియో చిత్రీకరిస్తూ మనుషులు అందులో కనబడుతూ ఓ ఫ్లెక్సీని పట్టుకొని, నారా lokesh బొమ్మ ఉన్న ఫ్లెక్సీని పట్టుకొని ఇదిగో ఈ కార్యక్రమం చేశారు వీళ్ళు. పెద్దవడ్లపూడి నుంచి 5 వాహనాల్లో బొప్పిడి గ్రామానికి వెళ్ళి ఆ భార్యాభర్తలపై దాడి చేసింది జువ్వాది కృష్ణకుమార్. అతని అనుచరులుగా స్పష్టంగా అర్థమవుతుంది, తెలుస్తుంది. అంతేకాకుండా బలవంతంగా కారులో ఎక్కించుకుని మరి రాత్రంతా రాజకుమార్ పైన దాడి చేస్తూ తెల్లవారుజామున బోయపాలెం రోడ్లో వదిలేసి వెళ్ళిపోయారు తెలుగుదేశం పార్టీ నాయకులు. ఇది అసలు చెప్పండి, ఇక ఇంత దారుణంగా ఎవరికైనా రైట్ ఉందా చేయడానికి? ఒక వ్యక్తిని పట్టుకొని అతను ఏ పార్టీలోనైనా ఉంటే రైట్ ఉంది, ఏ పార్టీకైనా మద్దతు తెలిపే రైట్ తనకు సొసైటీ ఇచ్చింది. ఆ రైటును వీళ్ళు కాలరాస్తూ చేస్తున్న దుర్మార్గాలను ఎవరు అడ్డుకట్టాలి? మరి ఇప్పుడు ఏ పోలీసులు అయితే ఈ పేర్లు తెలుస్తున్నాయో వీడియోలో స్పష్టంగా కనబడుతున్నారు. మరి ఆ వీడియోలో కనబడుతున్న వాళ్ళని తీసుకెళ్లి జైల్లో వేస్తారా? వాళ్ళ అట్లీస్ట్ వాళ్ళపై ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారా? వాళ్ళని అరెస్ట్ చేస్తారా? తీవ్రంగా గాయపడిన రాజకుమార్ను హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. ఈ వీడియో ఇప్పుడు పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నప్పటికీ పోలీసుల నుంచి ఎలాంటి చర్యలు లేకపోవడం సిగ్గుతో తల దించుకోవాల్సిందే తప్ప మరొకటి కాదు.
ఇట్లానే మనం ముందుకు పోతే గనక ఇక రాబోయే కాలంలో జరిగిపోయే నష్టాలు ఏ మాదిరిగా ఉంటాయన్నది ఊహించలేం. మొన్న ఇటీవల ఓ కుర్రాడు నాని అట ఏకంగా కుర్రాన్ని చితకబాదితే ఆసుపత్రుల్లో చికిత్స పొందుతూ మరణించారు. ఇలా 1, 2, 3 కాదండి, అనేక సందర్భాల్లో అనేక చోట్లల్లో ఇలాగే కొట్లాటలు జరుగుతున్నాయి, కొడుతున్నారు, చంపేస్తున్నారు. జనాలు చస్తున్నప్పటికీ కూడా ఇప్పటికీ కనికరించని టీడీపీ నాయకులను చూస్తుంటే మీరు అసలు మనుషులేనా అనిపిస్తుంది. ఇదే కాదు, పెదకూరుపాడు నియోజకవర్గం బెల్లంకొండ మండలం మొన్నసుల్తాన్ పాలెం గ్రామంలో అన్నపురెడ్డి శ్రీనివాసరెడ్డి అనే వైఎస్ఆర్సీపీ కార్యకర్తపై దాడి చేసిన టీడీపీ గూండాల వీడియోలను కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఇలా అనేకం వీడియోలు, అనేక ఆధారాలు కనబడుతున్నాయి. దాడులు చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు. chandrababu చెప్పిన అభివృద్ధి అంటే బహుశా ఇదేనా? ప్రతిపక్ష పార్టీల కార్యకర్తలను దాడి చేయడమే అభివృద్ధి? ఓర్వకల్లు మండలంలో ఇదే పరిస్థితి. కర్నూలు ఓర్వకల్లు మండలం మీదివేముల గ్రామంలో tdpparty నేతలు దాడులు చేస్తున్నారు. 11 మంది వైఎస్ఆర్సీపీ నేతలపై తీవ్రంగా గాయపరిచారు. కర్రలతో కొట్టుకుంటున్న దృశ్యాలను కూడా మనం చూస్తే ఒళ్ళు గగ్గురు పరుస్తుంది. ఇంత దారుణంగా ఏకంగా దాడులు చేస్తూ ఏకంగా మందిని చంపేస్తాం, ఎవడరా మమ్మల్ని ఆపేది అన్నట్టు వాళ్ళు ముందుకెళ్తుంటే ఇక్కడ మరి చట్టం ఏమైపోయింది? చట్టం ఎవరికి చుట్టమైపోయింది? మరి వైసీపీ నాయకులు ఏ పొద్దు ఇలా చేయలేదే? అధికారం రాగానే ఇలా ఒక్కొక్కరిని బయటకు పిలిచి మోకాళ్ళ మీద కూర్చోబెట్టి బెదిరించలేదే? మరి ఎందుకు ఈ టీడీపీ వాళ్ళు చేస్తున్న ఈ అరాచకాలను సహించాలి? ఇప్పుడు వైసీపీ కూడా దీనికి తగ్గట్టుగా యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసినట్టు తెలుస్తుంది. దీనికి తగ్గట్టుగా వాళ్ళు సైతం బ్రహ్మాండంగా అడుగులు వేసేందుకు సిద్ధమవుతున్నది. ఒక్కసారి వాళ్ళు కూడా మొదలు పెడితే వీడియోలు, ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరిగే వీడియోలు కానీ దృశ్యాలు కానీ పక్కవాడేవాడైనా చూస్తే ఎలా ఉంటుంది? ఏంటిది? బాధతో చెప్తున్నాం, ఆవేదనతో కాదు. ఇంత దారుణమైన దుస్థితే వస్తుందంటే ప్రజలు ఎవరికి ఓటేయాలి రాబోయే కాలంలో? ఇలా కొట్టుకు చేస్తాము, మేము కొట్టుకొని కర్రలతో చంపుతాము అంటే మాత్రం ఇది అల్టిమేట్గా ఎక్కడికి దారితీస్తుంది? ఆలోచన చేయండి ప్రజలారా. ఏదేమైనప్పటికీ కూడా ఇలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూటమి అధినేత, తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu నాయుడుది, pawankalyanది, దేశ ప్రధాని మోదీది. మరి ఈ ముగ్గురు ఇప్పటిదాకా సైలెంట్గా మాకేం తెలియదు అన్నట్టుగానే ముందుకు కదులుతున్న వైన్యం. చూద్దాం ఇంకా ఎంత చేస్తారో అరాచకాలు. కానీ ఒకటి బాస్, ఏది ఎప్పుడు చేసినా ఏది ఎక్కడ చేసినా సమయం నీకుందని ఆవేశపడకు. అదే సమయం పక్కవాడికి వచ్చినప్పుడు నీ భయం కూడా ఆలోచించుకో.